కళ్యాణ్ గారి యొక్క భద్రతలో ఈరోజు గుర్తించినటువంటి డొల్ల మా అందరికీ చాలా ఆందోళన కలిగిస్తుంది. ఈ కొన్ని వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు శంకుస్థాపన చేసి వచ్చాడండి. జరిగితే రాష్ట్రం పరిస్థితి ఏంటండి? తగలబడిపోదా? మేము 10 సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నాం. ఆయన కలవడానికి వెళ్ళాలంటే ఆయన కలవడం మన యొక్క పని కాదు, ఆయన కోసం పనిచేయడం మన పని. ఇంకేం భద్రత అండి? ఒక నకిలీ ఐపీఎస్ హ్యాపీగా వచ్చేసి అంత ముఖ్యమైనటువంటి వ్యక్తులు దేశానికి, సమాజానికి, రాష్ట్రానికి. చంద్రబాబు నాయుడు గారు మీరు కూడా రిఫర్ చేయాలి, పవన్ కళ్యాణ్ గారికి Z+ category security ఉండాలి. నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్, కామెంట్ అండ్ షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు జనవాహినితో మీ బాలనాయుడు ఛానల్ని. అవినీతి రహితంగా ఆంధ్రప్రదేశ్ని చూడాలనుకుని మరి అక్రమాలకి అడ్డుగా నిలుస్తూ మరియు సామాజిక చైతన్యాన్ని రగిలిస్తూ ముందుకు సాగుతున్నటువంటి మా ప్రీతం నాయకులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటిపారుదల శాఖ మరియు అటవీ పర్యావరణం మరియు శాస్త్ర సాంకేతిక శాఖ మాత్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క భద్రతలో ఈరోజు గుర్తించినటువంటి డొల్ల మా అందరికీ చాలా ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే ఒక్కసారి ఉలిక్కిపాటుకు గురి చేసేటటువంటి ఎటువంటి భద్రతా లోపాలు మేము ఎప్పుడు ఉంటాయని చెప్పి మేము అనుకోలేదు. ఎందుకంటే ఆయన రీసెంట్గా అత్యంత సంక్లిష్టమైన మరియు సున్నితమైనటువంటి మావోయిస్ట్ తీవ్రవాద ప్రభావం ఎక్కువగా ఉండేటటువంటి ఏఓబి మన ఆంధ్ర ఒరిస్సా బోర్డర్కి సంబంధించినటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనకు వెళ్ళారు. బోరున వర్షం పడుతుంది, అప్పటికి చెప్పారు వద్దని చెప్పి అధికారులు, అయినా ఈయన వినలేదు. వినకుండా అక్కడికి వెళ్ళడం, వెళ్ళి అక్కడ ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ఆ వెనకబడినటువంటి గిరిజనులకి ఈయన నడిచి కూడా వెళ్ళి ఆ వర్షంలో కూడా బురదలో కొండలు ఎక్కుతూ నడిచి వెళ్ళి వాళ్ళ ఒక రకమైన ఉత్తేజాన్ని కలిగించి, వాళ్ళ ఒక రకమైనటువంటి చైతన్యాన్ని రగిలించి మరియు వాళ్ళలో ఆశల్ని కలిగించి కొన్ని వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు శంకుస్థాపన చేసి వచ్చాడండి ఈయన. మరి ఎన్నో కలవట్లు ఉంటాయి, బ్రిడ్జెస్ ఉంటాయి, అక్కడ మందు పాత్రలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. లేదు మావోయిస్టులు చేయకపోయినా మావోయిస్టుల నెపంతో ఈయన అవినీతిని ఉక్కుపాదంతో మోపుతున్నాడు, అక్రమాలని తుక్కు రేగొడుతున్నాడు. కాబట్టి ఉప ముఖ్యమంత్రి అనే పదవికి వన్నె తెస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు రేపు రాబోయే ఆంధ్రప్రదేశ్కి మరియు మాలాంటి ఎంతోమంది యువతకి, మా నెక్స్ట్ జనరేషన్లకి కొన్ని జాతులు ఎదురు చూస్తున్నటువంటి ఆశాకిరణం. అటువంటి ఆశాకిరణం యొక్క పర్యటన అంటే ఎంత జాగ్రత్త ఉండాలండి.
ఎవరో ఒక అతను నకిలీ ఐపీఎస్ వేషం వేసుకుని అక్కడికి వచ్చి ఈ పర్యటనలో పాల్గొని ఆయనతో పాటుగానే హల్చల్ చేస్తే అక్కడ ఉన్న పోలీసులు ఆయనతో సెల్ఫీలు తీసుకుని ఆయనతో ఫోటోలు తీసుకున్నారటండి. ఎంత నిర్లక్ష్యం అండి, ఎంత నిర్లిప్తతండి, ఇదే భద్రత అండి. అంత సున్నితమైన ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఈరోజు జరగదానిది ఏది జరిగితే, ఏమీ జరగలేదు కాబట్టి ఈరోజు అంశం బయటకు వచ్చింది కాబట్టి ఒక్కసారి ఉలిక్కిపాటుకు గురి చేసింది. నిజంగా జరగదానిది ఏమైనా జరిగితే రాష్ట్రం పరిస్థితి ఏంటండి, తగలబడిపోదా? అదేవిధంగా ఒకవేళ అంటే ఈయన ఈ అవినీతిని అక్రమాలను ఎదుర్కొనే క్రమంలో కొంతమంది కంటగింపుగా ఉంటుంది. కంటగింపుగా ఉన్నప్పుడు ఈ కిరాయి మోకల్ని లేకపోతే వీళ్ళు రాజకీయంగా బాగా ఆధిపత్యాన్ని నెక్స్ట్ బాగా అధికారాన్ని చలాయించి ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళు దీన్ని జీర్ణించుకోలేరు. జీర్ణించుకోలేనప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఏదో ముప్పు తీసుకొస్తారని చెప్పి ఇంటెలిజెన్స్కి ఉండాలి కదా. ఇంత భారీ ఇంటెలిజెన్సు, ఇంత పోలీసు భద్రత, మంచి పోలీసు వింగు ఇవన్నీ ఉండి కూడా ఈయనకి సరే ఈయన భద్రతలో ఒక నకిలీ ఐపీఎస్ వచ్చాడంటే ఆయన ఏదైనా చేసుంటే చేయలేని కార్యక్రమం మన పరిస్థితి ఏంటి కదా. మరి దీని మీద ఎంత ముఖ్యమైన భద్రత తీసుకోవాలండి ఖచ్చితంగా దీని మీద. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే వాళ్ళకి తెలుసు, వాళ్ళంతా కూడా మితవాదం. మితవాదం అంటే మెల్లగా కోస్తారు వాళ్ళు. కానీ ఇక్కడ ఉన్నది జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, నీతి నిజాయితీలకు ఉన్నటువంటి శక్తి అది. మరి అటువంటి అగ్రెసివ్గా వెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన చాలా మారుమూల పల్లెలకు వెళ్ళి వాళ్ళ ఒక విజ్ఞాన జ్యోతిని, వాళ్ళ అభివృద్ధి ఫలాలు అందివ్వాలని కబుర్లో కాకరకాయలు చెప్పి మినిస్టర్లను చూసాం కానీ, మనుషుల్ని రాజకీయ నాయకులను చూసాం కానీ, ఆయన ప్రత్యక్షంగా వెళ్ళి చూసి ఇట్లాంటి వాళ్ళని ఎలా చూస్తాం? మేము 10 సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నాం. ఆయన కలవడానికి వెళ్ళాలంటే మా నాయకులు, మా జిల్లా నాయకులు, మా రాష్ట్ర నాయకులు 2-3 సార్లు ఏదో అన్నారు. సర్లే మనకెందుకు, ఆయన కలవడం మన యొక్క పని కాదు, ఆయన కోసం పనిచేయడం మన పని, తద్వారా సమాజానికి మంచి చేయడం. అదేవిధంగా ఈ పక్షంలో ఏదైనా పార్టీ నుంచి వస్తే ఓకే, వెల్ అండ్ గుడ్, కబురు వచ్చి పార్టీ నుంచి ఇది అంటే ఓకే, అంతే తప్పించి ఆయన్ని డిస్టర్బ్ చేయకూడదనే ఉద్దేశంతో మేము ఉంటాం. అటువంటిది ఆయన యొక్క భద్రతలోనే 1500 మందితో భద్రతగా ఏర్పాట్లు చేసామని చెప్పేసి అంటున్నారు కదా ఆయన ఇన్ఫార్మ్ ఇచ్చినప్పుడు. ఇంకేం భద్రత అండి? ఒక నకిలీ ఐపీఎస్ హ్యాపీగా వచ్చేసి అతనికి వీళ్ళు మీకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది కదండి, ఏదైతే ఇక్కడ ప్రొటెక్షన్ ఇచ్చే వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలి. బలమైనటువంటి మన యొక్క రాష్ట్రాల్లో ఒక ఇండివిజువల్గా అత్యంత బలమైన శక్తివంతమైన రాజకీయ నాయకుడు అండి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు. అటువంటి ఆయనకి మీరు భద్రత ఇవ్వాలి అనుకున్నప్పుడు ఎన్ని పరిశీలించాలి. మీ యొక్క ఏదైతే భద్రత సిబ్బంది ఉంటుందో ఆ సిబ్బందులకి గుర్తింపు కార్డులు ఇస్తారో ఆ సిబ్బందులకు సంబంధించినటువంటి ప్రోటోకాల్లో పేర్లు ఉంటాయి. నెక్స్ట్ వాళ్ళన్నింటిని స్కానింగ్ ప్రక్రియ ఉంటుంది. ఇవన్నీ చేసే కదా చేయాలండి. అంతే తప్పించి అత్యంత సున్నితమైన ప్రదేశానికి వెళ్ళినప్పుడు మీరు ఎంత అత్యంత ఆందోళనకరమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మీరు ఎంతటి భద్రత కల్పించాలండి ఆయనకి.
కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఆల్రెడీ అలిపిరి ఘటన తర్వాత ఆయన Z+ category వచ్చింది. అదేవిధంగా Z+ కేటగిరీని అంబానీ లాంటి వ్యక్తులు, ఇట్లాంటి చంద్రబాబు నాయుడు గారు లాంటి చాలా థ్రెట్ ఉన్నటువంటి వ్యక్తులు వీటికి ఇస్తారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని కూడా Z+ కేటగిరీగా తీసుకురావాలి. ఎందుకంటే ఆయనకి 36 మందితో షిఫ్ట్లో పనిచేసే సిబ్బందిని ఇస్తే పోలీసులు, మరి పోలీసులతో పాటు 10-12 మంది హైలీ ట్రైన్డ్ కమాండోస్ వస్తారు. హైలీ ట్రైన్డ్ కమాండోస్ అంటే ఎవరైనా అటాక్ చేసినప్పుడు కానీ ఏదైనా కానీ వీళ్ళు ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి సిబ్బంది వస్తుంది. వాళ్ళు ఇదే పనిలో ఉంటారు కాబట్టి వీళ్ళ ప్రొటెక్షన్ చేయాలి. వీళ్ళు సమాజానికి అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తులు, దేశానికి, సమాజానికి, రాష్ట్రానికి. సో అట్లాంటి వ్యక్తులకి భద్రత కమాండర్స్ మాత్రం ఇవ్వగలుగుతారు. నెక్స్ట్ బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు కూడా పెరుగుతాయి ఆ విధంగా. మరి జామర్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా ఆ యొక్క అవైలబిలిటీ ఎంత వస్తుంది. కాబట్టి దయచేసి ప్రధానమంత్రి మోడీ గారు మరియు అమిత్ షా గారు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, మీరు కూడా రిఫర్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారికి Z+ category security ఉండాలి, ఉండి తీరాలి. Z+ category లేకపోతే ఇప్పుడు ఈయన వై కేటగిరీలో ఏముందండి, 10 మంది ఉంటారు, అందులో ఒకరో ఇద్దరు కమాండర్స్ ఉంటారు, ఉన్న అందరూ లోకల్ పోలీసులు ఉంటారు. ఈ లోకల్ పోలీసుల పరిస్థితి చూసాం కదా ఈరోజు. ఒక నకిలీ ఐపీఎస్ వచ్చి ఆయన దగ్గర చూసారంటే ఎంతో పేదల, బడుగు, బలహీన వర్గాల మరియు అధికారానికి దూరంగా ఉన్నటువంటి కొన్ని జాతులు ఉజ్వల భవిష్యత్తు కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి ఆశాకిరణం ఈరోజు మన ప్రీతమ నాయకులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. మరి అటువంటి వ్యక్తి ఎంతో ఉన్నతమైన స్థానానికి వెళ్తే సమాజానికి అంత మెరుగైనటువంటి పరిపాలన, మరి సమాజం పట్ల అంత బాధ్యత కలిగినటువంటి పరిపాలన, మరియు సమాజంలో అవినీతికి తావులేనటువంటి పాలన ఒక రోజు వస్తుందని మేము అందరూ ఎదురు చూస్తున్నామే. అటువంటి గొప్ప వ్యక్తికి ఎటువంటి సెక్యూరిటీ ఇవ్వాలి? ఈరోజు అన్యాయాల మీద, అక్రమాల మీద, అవినీతి మీద ఆయన ఎక్కడా కాంప్రమైజ్ లేకుండా ఉక్కు పాదం మోపి ఆయన ముందుకెళ్తూ పరిపాలన చేస్తున్నాడు. ఒకవైపు పరిపాలన, ఇంకొక వైపు అవినీతి అక్రమాలకు గుండెల్లో నిద్రపోతున్నాడు. అది పవన్ కళ్యాణ్ గారి. అటువంటి పవన్ కళ్యాణ్ గారికి మీరు అత్యంతమైన వ్యక్తిగా పరిగణించి ఆయనకి పటిష్టమైనటువంటి, చాలా పటిష్టమైనటువంటి భద్రతని కల్పించాలి. అది Z+ కేటగిరీని ఇమ్మీడియట్లీ కూడా ప్రభుత్వాలు ఆయనకి కల్పించాలని కోరుకుంటున్నాం. అభిమానులు కూడా చాలా వెర్రి వెర్రి తలకెక్కింది. ఆయన ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు, అంతే తప్పించి మీరు వెకిలి చేష్టలతో ఆయన యొక్క స్థాయిని దిగజార్చకండి. ఎందుకంటే అందరం కూడా కంట్రిబ్యూట్ అవ్వండి, ఆ భాగస్వామ్యం అవ్వండి. ఆయన యొక్క బిహేవ్ నుంచి, ఆయన యొక్క ప్రవర్తన నుంచి కొంత నేర్చుకుందాం. నేర్చుకొని మనం సమాజం పట్ల బాధ్యతగా ఉండాలి తప్పించి ఆయన వెళ్తున్నప్పుడు సినిమాల కోసం వెళ్ళడం, లేదంటే ఇంకొకటి చేయడం, లేదంటే ఇంకో వెకిలిగా వేషాలు వేయడం, ఇవన్నీ చేస్తుంటే మీరు అభిమానంతో చేస్తున్నా సరే మీ అభిమానుల ముసుగులో వేరొక దురాభిమానులు, ఇంకొకరు కంటకింపుగా ఉన్నటువంటి కొందరు రాజకీయ నాయకులు మరియు ఎవరైతే అవినీతి పరులు ఉన్న వీళ్ళందరూ కూడా ఆ ముసుగులో కొందరిని నకిలీ వ్యక్తుల్ని, ఇలాగే నకిలీ వ్యక్తుల్ని పెట్టి ఆయన మీద దాడి చేయించే ప్రమాదం ఉంది కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎలా పడితే అలా వెళ్ళకుండా ఇంటెలిజెన్స్ ఒకవేళ స్టేట్ ఇంటెలిజెన్స్ ఎలా ఉంటే సెంట్రల్ ఇంటెలిజెన్స్ యొక్క రిపోర్టులు తీసుకొని మీరు ఏ విధమైన పర్యటనలు ఖరారు చేసుకొని మీరు వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ మీద చాలా ఆశలతో మీ కుటుంబం ఉంది, మీ కుటుంబంతో పాటుగా ఎన్నో కుటుంబాలు, ఎంతోమంది పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మిమ్మల్ని చూసుకుంటూ ఉంటున్నాం. ఆంధ్రప్రదేశ్ని మరింత ముందుకు తీసుకెళ్తారు మీరని చెప్పి, అటువంటిది మీరు కూడా భద్రత విషయంలో నిర్లిప్తంగా ఉండొద్దు. మీరు ఇంటెలిజెన్స్ యొక్క ఈ స్టేట్ ఇంటెలిజెన్స్ కాదు సెంట్రల్ ఇంటెలిజెన్స్ యొక్క రిపోర్ట్ తీసుకొని దాన్ని బట్టి ముందుకెళ్తూ ఉండండి. ఎందుకంటే ఈరోజు మీరు సనాతన ధర్మం మీద కూడా గట్టిగా మాట్లాడుతున్నారు కాబట్టి మీకు ఉగ్రముప్పు కూడా ఉంటుంది. కాబట్టి మీరు చేసేది మంచే, మీరు సమాజం కోసం మంచి చేస్తారని ముందుకెళ్ళినప్పుడు ఎంతోమంది రాక్షసులు లాంటి వ్యక్తులు మీ మీద ఏ రూపంలోనో ఏదో రూపంలో మీ మీద వాళ్ళు తెగించి ఏదైనా చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా దృష్టి పెట్టి ఈయన భద్రత మరింత పటిష్టమైన భద్రతా సిబ్బందిని నియమించి మరి ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ నుంచి సరైనటువంటి రిపోర్ట్ తెప్పించుకొని ఈయనకి భద్రత కల్పించాలని ఎక్కడికక్కడే కోరుకుంటున్నాం. అభిమానులు కూడా మీరు వెరితలలేసి ఆయన మీద పడిపోకుండా, ఆయనకి చెడ్డ పేరు తేకుండా, మరి మీ ముసుగులో మీ యొక్క రూపంలో వేరే వాళ్ళు ఆ రూపం మార్చుకొని వచ్చి ఆయన మీద ఏదైనా అఘాయిత్యం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఒక్కసారి ఉలుక్కుపాటుకు గురైనటువంటి ఈ నకిలీ ఐపీఎస్ విషయం తేల్చండి. ఇందులో ఏమైనా కుట్రకోణం ఉందా? ఎవరైనా ఈయన యొక్క వృద్ధిని, ఈయన యొక్క దీన్ని భరించలేక ఎవరైనా కనుక అక్కడ రెక్కిని ఆల్రెడీ ఇంతకుముందు ఈయన యాత్రలో జరిగినప్పుడు అవి రెక్కి నిర్వహించారు. అదేవిధంగా ఈయన వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా పోలీసులు కరెంటు తీయడి అన్నీ చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఈయన కూడా ఏదైనా ఇందులో కుట్రకోణం ఉందా, లేదంటే ఆయన అన్యాపదేశంగా వచ్చి వెళ్ళిపోయాడు అనేది ఒకసారి తేల్చి అతనికి కూడా కఠిన శిక్ష వేయండి. దీన్ని చూసిన తర్వాత ఇంకొకటి ఎవరో కూడా ఇటువంటి పిచ్చి చేష్టలు చేయడానికి ఇట్లాంటి బరి తెగించి ఈ విధంగా రావడానికి అవకాశం ఉండదు. కాబట్టి దయచేసి దాని మీద ఇరు రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి పెట్టి ఆయన Z+ category సెక్యూరిటీని కల్పించాల్సింది కోరుకుంటున్నాం మేమందరం కూడా అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన. నా వీడియో నచ్చితే లైక్, కామెంట్ అండ్ షేర్. మరి నా వాయిస్ ఎక్కువ మందిని చేర్చడానికి సబ్స్క్రైబ్ చేయండి జనవాహినితో బాలనాయుడు ఛానల్ని. ధన్యవాదాలు.